No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నమసలి గారి ఫామ్ నుండి మూడు కోడి పుంజులను అయితే మీ ముందు తీసుకుని రావడం జరిగింది. మూడు కూడా చాలా తక్కువ ధరలో రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మూడు వేల ఎనిమిది వందలు, మూడు వేల తొమ్మిది వందలు, నాలుగు వేల ఆరు వందలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పుంజుల కాస్ట్లు కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నల్లబొట్ల సేతువ, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు. అలాగే కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో కోడి వచ్చేసి కాకి నెమలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గట్టి కాకి నెమలి, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెలగా దీని యొక్క వయసుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. కాకి నెమలి కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ఒక్క కోళ్ళు డిస్కౌంట్ ఉంది. మూడు కోళ్ళు కలిపి తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ ఉంది. మూడో కోడి వచ్చేసి మెట్టవాటానికి సంబంధించిన కాకిడేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి డేగ, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. అలాగే మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి చేస్తారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైట్లో చిన్నమసలి గారి ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.